అన్నా, లోకేష్ గారు డిఎస్సి పెడుతున్నారంట, అందరికీ జాబులు వచ్చేస్తాయి.
అవునా? సుద్దా.
Yes your honour.
Lokesh గారు డిఎస్సి పెడుతున్నారు, అది జరగకూడదు. లీగల్ కేసులు పెట్టాయి.
నూట ఆరు లీగల్ కేసులు వేసేస్తా.
ఇదిగో డబ్బు.
My lord, వస్తున్నా వస్తున్నా.
అన్నా, లోకేష్ గారు ఆంధ్రకి గూగుల్ కంపెనీ తీసుకొస్తున్నారన్నా.
అవునా? సుద్దా.
Your honour,
ఆంధ్రకి గూగుల్ కంపెనీ తీసుకుని వస్తున్నాడంట, రాకూడదు, ఏదో కేసు పెట్టి.
ఫోన్లో గూగుల్ ఓపెన్ చేసినా రాదు, పెద్ద కేసులు వేసేస్తా.
ఐదు రూపాయలు పేటిఎం చెయ్యన్నా.
అన్నా, లోకేష్ అన్న ఆంధ్రకి కాగ్నిజెంట్ కంపెనీ తీసుకొస్తున్నాడన్నా.
అవునా?
అవును.
సుద్దా.
Yes your honour.
ఆంధ్రకి కాగ్నిజెంట్ అని కొత్త కంపెనీ తీసుకొస్తున్నాడట, కేసు పెట్టేయి, రాకూడదు.
వేసేద్దాం, ఆ కంపెనీలు రావు, ఉద్యోగాలు రావు.
ఇదేంద్రిదా?
కాగ్నిజెంట్ అంటే కొంచెం కష్టమే.
అమ్మ బాబాయ్,
ఆ కంపెనీ రాదు, ఉద్యోగాలు రావు. అధ్యక్ష, ఆ కంపెనీలు రాకూడదు అధ్యక్ష.
చిన్న కథ కదిరిదా.
అన్నా, అమరావతిలో అభివృద్ధి వేగంగా జరుగుతుందన్నా.
అవునా? ఒరే సుద్దా.
ఏంది your honour ఎన్నిసార్లా?
అమరావతిలో అభివృద్ధి అవ్వకూడదు, ఏదో కేసు పెట్టే.
అమరావతిని అభివృద్ధి అవనేవరా? రాజధాని అవసరం కదా రాష్ట్రానికి. అలాగే ఇటీ రాజధానికి ఇదేనా?
తీసుకో.
ఇంకా
ఇదిగో జరగకూడదు.
రాజధాని అవదలే.
మనం మంచి చేయం, చేసినా ఊరుకోము.
చీంటమాక్ డమ్ డమ్.